తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం కానూరు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో ఫుడ్ పాయిజన్ కారణంగా ఐదు మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. అంగన్వాడీ కేంద్రంలో సిబ్బంది మధ్యాహ్నం సమయంలో చిన్నారులకు పులిహోర పెట్టడంతో ఆహారం తీసుకుని ఇంటికి వెళ్లారు. కొంత సమయం తర్వాత ఐదు మంది చిన్నారులు అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన తల్లిదండ్రులు నాయుడుపేట ప్రభుత్వ వైద్యశాల తరలించారు. వైద్యులు చిన్నారులకు చికిత్సలు అందిస్తున్నారు. సమాచారం అందుకున్న C D P O Kondreddy Umamaheswari, rural C I Sangameswararao, ఎస్ఐలు నాగరాజు, ఆదిలక్ష్మిలు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. చిన్నారులకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా సీడీపీఓ ఉమామహేశ్వరి మాట్లాడుతూ ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి మెరుగ్గా ఉన్నట్లు తెలియజేశారు. మెనూ ప్రకారం పరిశుద్ధమైన ఆహారాన్ని చిన్నారులకు అందించడం జరిగిందని, చిన్నారుల అస్వస్థతకు గల కారణాలపై ఆరా తీస్తున్నట్లు తెలిపారు. విషయం తెలుసుకున్న సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ, నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ పెళ్లకూరు మండల అధ్యక్షులు సంచి కృష్ణయ్యలతో కలిసి హుటాహుటిన నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులకు అందుతున్న వైద్య చికిత్సలపై ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అంగన్వాడీ కేంద్రాలు, మధ్యాహ్న భోజన నిర్వాహకులు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆమె వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, నాన్నబాల సుబ్బారావు, గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్, బిరదవాడ నారాయణ తదితరులు ఉన్నారు.
ఇవాళ దురదృష్టవశాత్తు సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పెళ్లకూరు మండలంలో కానూరు అనే గ్రామంలో అంగన్వాడీ స్కూల్ పిల్లలు ఆరు మంది ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో, ఎస్టీ కాలనీ పిల్లలు, ఎస్సీ ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. కానీ అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ బాగాలేదంటున్నారు, కానీ బట్ గ్రాసరీస్ అంతా కూడా ప్రాపర్గానే మేనేజ్ చేస్తున్నారని పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. అలాగే గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ స్కూల్లో ఫెసిలిటీ సరిగ్గా లేదని వేరే చోట స్టోర్ చేయడం కూడా జరుగుతుంది. మేబీ ఇది సమ్మర్ వల్ల పిల్లలు తినడం వల్ల పాయిజన్, ఫుడ్ పాయిజన్ అయినట్టు డాక్టర్లు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి పిల్లలకి ఎలాంటి ప్రమాదము లేదు. ఫ్లూయిడ్స్ అన్నీ కూడా పెట్టారు. పిల్లలు కోలుకుంటున్నారు మెల్లిగా. ఎవరైనా డిశ్చార్జ్ అయ్యారా?
అడుగుతున్నారు మేడం, ఇంకా చేయలేదు, ఇంకా చేయలేదు మేడం.
రేపు అంగన్వాడీ స్కూల్ విజిట్ చేసి అక్కడ పరిస్థితులు ఎలా ఎలా ఉన్నాయో చూసి మళ్ళా.
మార్నింగ్ చేస్తాం.